అమ్మా, మీరందరూ బొట్లు పెట్టుకుంటే ఎంత బాగుంటారు తెలుసా?
మీరు అందరూ దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? భారత్ మాతకి జై అనండి ఒకసారి అందరూ కలిసి.
మీరు బొట్టు పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటారు తెలుసా మీరు?
భారత్ మాతకి జై అనండి. మీరు భారతీయులే కదా మీరు అందరూ. భారత్ మాతకి జై అనండి.
మీరు ఆడవాళ్ళందరూ ఆర్టిస్టుల బొట్లు పెట్టుకుంటే
ఆ?
దెయ్యం పట్టేసింది వీళ్ళకి.
భారత్ మాతకి జై అండి.
ఏసిన దెయ్యం పట్టేసింది.
రక్తాలుగా డేట్రా బాబు, పిశాసాలే మీరు మనుషులు రా నాయన. ఆ రక్తం ఏట్రా నాయన?
ఏం మంచి
ఏడి మీరు అందరూ భారతీయులేనా?
ఏం మంచి ఉందని నమ్ముకో.
భారతీయులు అయితే భారత్ మాతకి జై అనండి ఒకసారి.
ఫలానా మంచి ఉందని చెప్పండి.
జై గట్టి చెప్పండి, అందరూ చెప్పండి. అందరికి నోటు రావట్లేదు, నువ్వు ఒకడు అనేస్తున్నావు. అనండి భారత్ మాతాకి జై అనండి. మిగతా వాడు ఎవడు అనట్లేదు, మిగతా వాడు ఎవడు అనట్లేదు.
మాట్లాడకయ్యా, మాట్లాడుకో. ఇందులో లీడర్ ఎవడు చెప్పండి నాకు. లీడర్ ఎవడు? ఒక లీడర్ ఉండాలి కదా.
ఇక్కడ అవసరం ఏమొచ్చింది?
ఓకే, సరే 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 సరే
దేనికోసం తిరుగుతున్నారు?
ఏ తమ్ముడు నువ్వు తీసుకొచ్చావా?
అయ్యా, సరే సరే సరే, ఒక్క నిమిషం మాట్లాడు, వినండి. మీతో పాటు ఇప్పుడు మీ వినండి అయ్యా, మాట్లాడే వినరే వినరే అయ్యా, వినరేవండి.
క్రీస్తు సైనికులట సార్ వీళ్ళు, క్రీస్తు సైనికులట.
ఆగండి ఆగండి ఆగండి.
సైనికులు అంటే ఏంటి? కొట్టేస్తారా మీరు?
కాదండి ఈ మాట.
బోర్డర్లోకి వెళ్ళి ఫైట్ చేయండి సైనికులు అయితే, ఇక్కడ ఊర్ల మీద పడడం కాదు.
మనలో మనలో మనమే కొట్లాడొద్దు.
ఆగండి,
ఒక్క మాట అండి, ఒక్క మాట సార్.
స్వామి నాకు నచ్చినట్టు
నేను చెప్పేది వినండి.
మీకు మత ప్రచారం చేసే హక్కు ఎవరు ఇచ్చారండి మీకు?
నేను చెప్పిన మాట వినండి అయ్యా స్వామి, మీరు నా మాట వింటారు స్వామి, మీరు నా మాట
నాకు నచ్చినట్టు అంటే ఏంటి?
మాట్లాడు.
ఓకే ఓకే,
ఒక్కటి ఒక్కటి ఒక్కటి
అమ్మ మీరు ఆగండి ఆగండి.
ఈ ఊర్లో ఈయన ఎవడు ఉన్నాడంటే ఇది డీటెయిల్స్ నాకు చెప్పండి.
వాళ్ళు బొట్లు పెడదాం
ఏ ఇతను ఈ ఊరాడంట, వీడిని పట్టుకోండి.
మనం రమ్మని మిస్సెస్ బొట్లు పెట్టిద్దాం వీళ్ళకి.
ఆ కుంకుమ వీళ్ళగా తీ, కుంకుమ తీ, బొట్లు పెట్టుద్దాం వీళ్ళకి అందరికన్నా. తీయండి, తీయు తీయు స్పీడ్గా. జే గోవింద్ గోవింద్ గారు అమ్మా బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి అమ్మా, పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి. ఏం బొట్టు పెట్టుకో, బొట్లు పెట్టుకోరు. మా హిందువులు ఇళ్ళని మాత్రం వచ్చేస్తారు మీరు.
ఇల్లుకి రాలేదండి, వీధుల్లో ఉన్నాం మేము, వీధుల్లో ఉన్నాం.
మరి దేనికి వచ్చారు? వీధుల్లో ఎందుకు వస్తారు హిందువులు? ఇక్కడ ఏమైనా క్రిస్టియన్స్ ఉన్నారా? భారత మాతకి జయ అనమంటే నోరు రావట్లేదు ఒక్కొక్కరికి.
భారత మాతకి జయం అంటాం మేము, ఎందుకనో మేము భారతీయులం.
భారతీయులు అంటే అనండి మరి.
భారత మాతకి జై అంటాం. దానికి మేము పర్వాలేదు.
బైబిల్లో కాదమ్మా, బైబిల్లో మంచి ఉంటే బోధించండి, మేము ఆచరిస్తాం. బైబిల్లో మంచి ఉంటే బోధించండి, తప్పేముంది?
ఏముంది మంచి ఉంది? పరమగీతం తీయు, బైబిల్ తీసి పరమగీతం తీయి, నువ్వు పరమగీతం తీ, 27 28 తీ పరమగీతంలో.
పరమగీతం చదవండి, వద్దు మాట్లాడద్దు, పరమగీతం చదవండి.
లోతు తన కూతురు దగ్గర పడుకున్నాడు, ఆ విషయం చెప్పు జనాలకి.
ఆ ఒక్క విషయమే మీకు తెలుస్తుంది.
ఆ ఒక్క విషయమే చాలు, ఒక విషయం చెడదప్పడానికి కడవర పాలలో ఒక విషయం చొక్కేస్తే సరిపోద్ది కదా.
మనం పరలోకానికి వెళ్ళడానికి దేవుడు రక్తాన్ని కార్చాడు.
ఎవడికి కావాలి, ఎవడికి కావాలి సొల్లంతను?
ఆ విషయాన్ని మేము చెప్తున్నాం.
దేవుడు ఎవరిని రక్షించాడు?
చెప్పడానికి వచ్చాం.
అడుక్కున్నలాగా ఉన్నారు మీరు అందరూ, మతం మారిపోయి ముష్టోళ్ళలాగా తిరుగుతున్నారు ఇక్కడ అందరూ. బుర్రలేదా మీకు అందరికీ? సనాతన ధర్మాన్ని వదిలేసుకొని మనుషుల మీరు పిశాసాల. రక్తము మాంసం తిన్నాడు దేవుడు, రక్తం మాంసం ఎవడని తింటాడా?
ఏ సర్టిఫికేట్లు మార్చుకోవట్లేదు ఎందుకు? ఎస్సీ సర్టిఫికేట్లు ఎవడు మార్చుకుంటున్నాడు? క్రిస్టియన్ మతంగా మారిపోయి అంబేద్కర్ అంబేద్కర్ అని అందరూ అంటారు కదా, సర్టిఫికేట్లు మార్చుకోండి అందరూ. అప్పుడు మీ దేవుడు నిజమైన అని చెప్తాం మేము. సర్టిఫికేట్లు మార్చుకోరు, అప్పుడు ఈ దేవుడు గుద్దల దమ్ముండదు వీళ్ళకి. ఇప్పుడు మాత్రం సర్టిఫికేట్లు మార్చుకోండి, ఉద్యోగాలు దొబ్బుతారు, అన్నీ చేస్తారు. మళ్ళీ అంబేద్కర్ అంబేద్కర్ అంటారు అందరూ, రాజ్యాంగం కోసం మాట్లాడిన వాళ్ళు అందరూ. ఏసు రక్తం అంటే ఈ రక్తము మాంసం అంటారు. ఫస్ట్ పిశాసాల మనుషులు రా బాబు మీరు.
వద్దు, సాయంత్రం ఎస్ఐకి ఇద్దాం. ఇలా వస్తున్నారు టీంలు.
బాగా అలవాటైపోయింది ఊర్లో అంటే వచ్చాడు మా.
ఉండండి, ఇది అయిపోతుంది.
జీ ఇటు చూడండి,
ఒకదాని ఒకటి పడియండి. అలాగే.
శ్రీకాకుళం జిల్లా లావేరు మండలంలో
బెజ్జపురం.
బెజ్జిపురం గ్రామంలో ఇగోండి గొర్రెలు ప్రచారానికి వచ్చారు. ఇగో వీళ్ళంతా గొర్రెలని వాళ్ళ తాలూకా ఫ్లెక్సీలు ఇగో ఇవన్నీ పట్టుకొని వచ్చారు. ఈ వ్యాన్లు వేసుకొని వచ్చారు. వీళ్ళ దగ్గర లైసెన్స్ లేదంట, ఆధార్ కార్డు లేదంట, ఏమీ లేవంట. ఇవన్నీ వేసుకొని వచ్చి ఊరి మీద తిరిగి చిన్నపిల్లలు కిడ్నాప్ చేసుకొని వీళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. వీళ్ళకి ఒక ప్రూఫ్స్ అనేవి లేవు. వీళ్ళేం మత మార్పిడి కోసం అని చెప్పేసి, మత మార్పిడి అని చెప్పేసి ప్రచారం కోసం అని వచ్చి చెప్పారు. ఇగో వీళ్ళంతాను ఈ బళ్ళుల మీద వచ్చారు. వీళ్ళకి లైసెన్స్ అడిగితే లైసెన్స్ లేదంటున్నారు, ఆధార్ కార్డు అడిగితే ఆధార్ కార్డు లేవంటున్నారు. ఎవరైనాను ఇగోండి వాళ్ళ దగ్గర పేపర్లు తీసుకుని తగలబెడుతున్నాము.
పాకిస్తాన్ టెర్రరిస్టులా.
ఇంకా ఫ్లెక్సీలు అవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ఆధార్ కార్డులు రుజువులు లేవంట వీళ్ళ దగ్గర. ఇది వీళ్ళంతా మన హిందూ బంధువులు. జై శ్రీరామ్,
జై భవానీ.
జై భవానీ.
భవానీ అంటే ఆదిపర శక్తి స్వామి. రండి స్వామి,
రండి జై, రండి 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 నాయన.
ఫ్లెక్సీలు తెచ్చిపోండి స్వామి.
ఫ్లెక్సీలు ప్లకార్డులు కూడా ఇచ్చేయండి నాయన. మీ దగ్గర ఫ్లెక్సీలు ఉన్నాయి, ప్లకార్డులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ఆధార్ కార్డులు లేవు.
అన్నీ వేసేయండి ఒకటి ఒకటి. మంట మంటరాని మంటరాని.
వస్తుంది వస్తుంది, ఇక మంట వస్తుంది.
ఏయ్
ఏడిచి అది పెట్రోలా?
భలేవాడివే. మనుషులు ఉన్నారు కదా, పైకి ఆగే.
అవి అగ్గొంది వెళ్ళిపోకంటే.
ఉన్నాయేమో ఒకసారి డిక్కీలు చూడండి స్వామి. ఈ నెంబర్ ఒకసారి తీయండి స్వామి. నెంబర్ నేను
ఇందాక వీడియో తీసాను మొత్తం కారు అంతా. ఆర్టీ ఆఫీస్కి
మూడు కార్లు. నీకు రక్షణ ఇప్పుడు నేను ఇవ్వకపోతే ఫోన్ కూడా వీళ్ళని తెప్పించలేము. ఒక సాధారణ ఓపెన్ చేసి ఇంకొక అమ్మాయి ఎవరో తీశారు, అమ్మాయి దీంట్లో కూడా వీడియో తీశారు. అందరి సెల్ మీరు మీ తల్లిదండ్రులు ఏదో కూలీనాలి చేసుకుని మిమ్మల్ని
స్వామి, సాయంత్రం ఈ వెహికల్ నెంబర్లన్నీ ఎస్ఐ గారికి ఇచ్చేయండి.
లేదు లేదు, ఆర్టీవీకి వెళ్తే మొత్తం డీటెయిల్స్ వచ్చేస్తాయి.
వాళ్ళు తీసుకుంటారు ఆర్టీఏ.
జై భవానీ, జై భవానీ,
సనాతన ధర్మకే. ఈరోజు శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం బెజ్జిపురం గ్రామంలో కొన్ని గొర్రెలు విశాఖపట్నం నుంచి వచ్చాయి. మరి మన అయ్యప్ప స్వాములు, భవానీమాల స్వాములు, మన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, గ్రామ ప్రజలు, అన్ని హిందూ
భవాను గ్రామస్తులు
రండి రండి రండి.
సంఘాల పెద్దలు అందరూ కలిసి అన్యమత ప్రచారాన్ని అడ్డుకొని గొర్రెల్ని పంపించి వేయడం జరిగింది.
అడ్డుకున్నారు. రాష్ట్రం దగ్గర ఉండాలి. అలా వెనక్కి
హిందూ బంధువులారా, భారతీయ సంస్కృతి సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి ప్రతి హిందువు ఒక సైనికుడిలా పోరాడాలి. ఇప్పుడు ప్రతి గ్రామ గ్రామాన ఈ గొర్రెలు వచ్చి ఈ ప్రచారాలు చేస్తున్నాయి, మత మార్పులు, కిడ్నాపులు చేస్తున్నారు.
ప్రచారానికి వస్తాయి, అడ్డుకోవాలి.
గ్రామాల్లో ఎవరూ లేనప్పుడు ముసలోళ్ళ దగ్గర బంగారాలు తీసుకెళ్ళిపోతున్నారు, చిన్నపిల్లలు కిడ్నాపులు చేస్తున్నారు. ప్రతి గ్రామంలో హిందూ బంధువులందరూ కూడా ఇటువంటి గొర్రెలు ఎవరు వచ్చినా అడ్డుకొని మేల్కొని మన చైతన్యవంతులుగా ఉండాలి. ఈ రోజు బెజ్జిపురంలో విజయం సాధించిన మన హిందూ బంధువులందరికీ పేరు పేరున జై హో, జై శ్రీరామ్,
జై హో సనాతన ధర్మ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ
హిందూ ధర్మం కోసం, మన హిందూ ధర్మం కోసం హిందువులందరూ ప్రాణం తీయడానికైనా ప్రాణం తీసుకోవడానికైనా సిద్ధంగా ఉండాలి.
ఏకమవ్వాలి.
జై, జై జై హో రామరాజ్యం.
చాలా.